ఈ రోజైతే నేను కందకూర అయితే వండుతున్నానండి. కందా మెత్తళ్ళు ఇగోండి. మెత్తళ్ళు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఉల్లి ముక్కలు.
కంద ముక్కలు మాత్రం బాగా కోతున్నావు వదిన.
సమానంగా వస్తాను.
తమ్ముడు ఎక్కడికి వెళ్ళా? కంద మెత్తళ్ళ కూర బాగుంటుంది వదిన.
చాలా బాగుంటుంది. చక్కగా దోరగా అయితే వేగిపోయి మెత్తళ్ళు ఇంక ఉల్లిపాయలు వేసేసుకుంటున్నానండి. మా నానమ్మ అయితే మాకు అన్ని రకాల కూరలు అయితే వండేదండి, చాలా బాగుండేవి.
తీయాల్సింది నువ్వు. మూత తీసినప్పుడు ఆలోచిస్తే తీసి అప్పుడు తీసేరా.
మళ్ళీ దుప్పలు గట్టా ఇవి పిల్లల బట్టలు ఉతుకుతాయి వెళ్ళాలి రోజు.
వాల్గా కిచెన్ సెంటర్, రోడ్డు మీద వంటకాలు.
ఎక్కడ ప్రోగ్రామ్ కనిపిస్తుంది.
అయితే మాత్రం జెండర్లు అలాగా.
గోదే కంద ముక్కలు అయితే మగ్గిపోయినాయండి నూనెలోను.
పెంటమెట్టలు టీ కంద, మాంసము తీకంద, వంకాయ, టమాటా.
మేము అసలు కంద దొరికిన ఈ రోజు వండుతాను నేను.
అంతే.
కంద ముక్కలు ఉడకాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవాలి ఎక్కువగా. కంద ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. ఇంకేళ్ళు.
ఎప్పుడు వండక.
కంద ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. ఇంకా నేను పులుపు అయితే పోసేసుకుంటున్నాను.
కూర భలే కాపాడుతుంది వదిన. మనకు బంగాళదుంపల్లాగానే గమ్మున ఉడికిపోతాయి కంద ముక్కలే.
మరి ఫ్రెష్గా ఉన్న కంద కదా. ఇదిగోండి కూర అయితే అయిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. మనకు వేడి వేడి అన్నంలో వేసుకు తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పాతకాలం పద్ధతిలో మా నానమ్మ అయితే కంద మెత్తళ్ళు అయితే ఇలా వండేదండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎవరు వండుకుంటలేదు.
కంద పప్పు వండుకుంటారు కదా వదిన.
వండుకుంటారు.
కంద వంకాయ చాలా రకాలు ఉన్నాయి కంద.
ఉన్నాడు.
చాలా బాగుంది.